రాఘవ లారెన్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే ఎంతో మందికి తన వంతు సాయం చేసినటువంటి ప్రముఖ కొరియోగ్రాఫర్ ఆయన. దర్శకుడు, నటుడు లారెన్స్ మరోసారి ఉదారత చాటుకున్నారు. సొంతింటిని పాఠశాలగా మారుస్తున్నట్టు తెలిపారు. విద్యార్థులకు ఉచిత విద్య అందించారు. ప్రస్తుతం నటిస్తున్నటువంటి కాంచన 4 సినిమా అడ్వాన్స్తో ఈ సేవా కార్యక్రమాలు మొదలుపెట్టానని ఆయన చెప్పారు. ఆ ఇంట్లో పెరిగినటువంటి ఓ విద్యార్థి త్వరలో ప్రారంభం కానున్న ఆ పాఠశాలలో టీచర్గా విధులు నిర్వహించనున్నాడని సోషల్ మీడియా వేదికగా లారెన్స్ తెలిపారు. అయితే నా సినిమాలకు తీసుకునేటటువంటి అడ్వాన్స్ను సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ ఉంటానని మీతో చాలామందికి మీలో తెలుసు. నేను నిర్మించుకున్నటువంటి తొలి ఇంటిని విద్యార్థుల కోసం పాఠశాలగా మారుస్తున్నానని తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ ఇల్లు నాకెంతో ప్రత్యేకము. డ్యాన్స్ మాస్టర్గా నేను సంపాదించిన డబ్బుతో కట్టించినటువంటి ఫస్ట్ హౌస్ ఇది. దాన్ని ఇంతకు ముందు అనాథాశ్రమంగా మార్చాము. ఆ సమయంలో కుటుంబంతో కలిసి నేను అద్దె ఇంట్లో ఉండేవాడిని. అక్కడ ఆశ్రయం పొందినటువంటి వారు ఇప్పుడు ఏవో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. నా ఇంటిని మరోసారి సేవకు వినియోగిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా, ఆనందంగా ఉంది కూడా. ఈ కొత్త ప్రయాణానికి మీ అందరి ఆశీస్సులు కావాలి. మీరంతా నాకెప్పుడూ సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాను అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇంకా ఓ వృద్ధుడి పరిస్థితి చూసి చలించిపోయారు ఆయన లారెన్స్. ఆయనకు ఆర్థిక సాయం చేయాలని ఉంది, వివరాలు తెలిస్తే ఎవరైనా చెప్పండి, పోస్ట్లో పెట్టండి అని విజ్ఞప్తి చేశారు ఆయన పోస్ట్ పెడుతూ. సామాజిక మాధ్యమంలో ఈ 80 ఏళ్ల వ్యక్తికి సంబంధించినటువంటి పోస్ట్ చూశాను. భార్య తయారు చేసినటువంటి తినుబండారాలు రైళ్లలో విక్రయిస్తూ జీవనం సాగిస్తున్నారు ఆయన. 80 ఏళ్ళ ముసలాయన, పెద్ద ఆయన. వారికి 1,00,000 రూపాయలు సాయం చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన వివరాల కోసం ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఒకవేళ మీకు ఆయన ఏదైనా ట్రైన్లో కనిపిస్తే స్వీట్స్ కొని సపోర్ట్ చేయండి అని కోరారు లారెన్స్. అయితే ఈ విధంగా లారెన్స్ లాగా అట్లాగా ఉన్నటువంటి వారు, సంపదతో ఉన్నటువంటి వారు ముందుకొచ్చి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. అట్లాగే ముఖ్యంగా రైతన్నలు ఎందరో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి, అట్లాంటి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని రైతే రాజు అన్న పదానికి అర్థం ఉండేటటువంటి విధంగా వారికి మంచి చేయాలని కోరుకుంటూ నమస్తే.